హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ పన్నెండవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ఉదయం ఆరు గంటలయ్యింది. ఆనంద్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. అద్వైత చిన్నపిల్లలాగా ముడుక్కొని దగ్గరకు జరిగి పడుకో ఉంది. ఆనందే నవ్వుకొని తన నుదిటిన ముద్దు పెట్టి అద్వైతని ఇంకొంచెం దగ్గరికి తీసుకున్నాడు. అద్వైత నిద్రలోనే ఆనంద్ని గట్టిగా హగ్ చేసుకుంది, వదిలితే ఎక్కడ వెళ్ళిపోతాడో అన్నట్టుగా. కాసేపటికి సుమతి వచ్చి తలుపు కొట్టింది. అద్వైతని చిన్నగా పక్కకు జరిపి వెళ్ళి తలుపు తీశాడు ఆనంద్. ఏరా తమ్ముడు, ఎలా ఉంది చిన్నుకి? లేచిందా అది? లేదక్కా, పడుకునే ఉంది. ఈరోజు కాలేజీకి కూడా వద్దులే, అందుకే ఇంకొంచెం సేపు పడుకొని అని అన్నాడు ఆనంద్. సతీష్ లేచాడా అక్క అని అడిగాడు. హా లేచాడ్రా, కింద హాల్లో కూర్చుని ఉన్నాడు. సరే నువ్వు కిందకి వెళ్ళు, నేను ఫ్రెష్ అయి వస్తాను. సుమతి సరేనని కిందకి వెళ్ళిపోతుంది. ఆనంద్ కిందకి వచ్చాడు. ఏరా సతీష్, అలా సీరియస్గా కూర్చుని ఉన్నావని అన్నాడు ఆనంద్. సతీష్ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడు. ఒరేయ్, నిన్నేరా పిలిచేది, పిలిస్తే పలకవేంటి? కామ్గా లేచి తన రూమ్కి వెళ్ళిపోయాడు సతీష్. ఏమైంది వీడికి అనుకుంటూ ఆనంద్ కూడా సతీష్ వెనకాలే వెళ్ళాడు. ఏమైందిరా అలా ఉన్నావు? ఏమీ మాట్లాడకున్నా ఆనంద్కి పొట్టలో రెండు పంచెలిచ్చాడు సతీష్. ఒరేయ్ నీ అబ్బా, ఇప్పుడెందుకు కొట్టావురా నన్ను? మరి నువ్వొక్కడివే ఒక పెద్ద పోటుగాడిలాగా పోకపోతే నాకు చెప్పు ఉంటే నేను వచ్చేవాణ్ణి కదరా. నీకేదైనా అయితే ఏంట్రా పరిస్థితి? నాకేమవుతుందిరా, నాది ఉక్కుబాడి, నన్ను కొట్టాలంటే వాడి అబ్బ దిగి రావాల్సిందే. వడ్ల బస్తాలు మోసిన శరీరం రా నాది, ఆ బచ్చాగాళ్ళు ఎంతరా నా ముందు అని అన్నాడు ఆనంద్. వాళ్ళ వల్ల ఆ ప్రాబ్లం ఏమీ ఉండదుగా. నాకు తెలిసి ఈ విషయాన్ని పెద్దది చేయకపోవచ్చు. ఇది బయటికి వెళ్తే వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది కాబట్టి దీన్ని ఇంతటితో వదిలేస్తారని అనుకుంటున్నాను సతీష్. నిజమేలే నువ్వు చెప్పేది కూడా. చిన్న చిన్న విషయాలకే రియాక్ట్ అయితే అది ఎంత దూరం వెళ్తాయో వాళ్ళకి తెలియందేం కాదు కదా. అందులో ఇప్పుడు మీడియాకి ఈ విషయం దొరికితే పండగ చేసుకుంటారు. హోమ్ మినిస్టర్ని అతని కొడుకుని ఇద్దరిని చెడుగుడు ఆడుకుంటారు అని అన్నాడు సతీష్. హా సతీష్, నేను ఈరోజు షాపుకి రాను, సరుకు డెలివరీ ఇవ్వాల్సినవి ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా చూసుకోరా, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి. చిన్ను పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, అక్కకి కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇల్లు పీకి పందిరేస్తుంది, నేనుంటే తెలిసినా కూడా సర్ది చెప్పగలను అని అన్నాడు ఆనంద్. సరే జాగ్రత్తరా అని వెళ్ళిపోయాడు సతీష్. రూంలోకి వచ్చేసరికి అద్వైత లేచి కూర్చుని తల రెండు చేతుల్లో ఉంచుకుని ఏడుస్తూ ఉంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి అద్వైత చేతులు ఏమైంది అద్వి అని కంగారుగా అడిగాడు ఆనంద్. అంతే, అద్వైత తన చేతులు ఆనంద్ నుండి విడిపించుకుని దూరంగా జరిగింది. బాధగా తన వైపు చూసి దగ్గరగా జరిగి అద్వైతని పొదివి పట్టుకున్నాడు. అద్వైత ఆనంద్ గుండెలపై వాలి తనివి తీరా ఏడ్చేసింది. ఆనంద్ కూడా తన బాధంతా తగ్గాలని కాసేపు అలాగే ఏడ్వనిచ్చాడు.
ఇప్పుడు ఏం జరిగిందని? ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. చూడు, నువ్విలా ఏడిస్తే చూడడం నా వల్ల కాదురా. వాడి నటన, వాడి తీయని మాటలు, పైపై మెరుగులు చూసి మోసపోయావు. నువ్వేమో స్నేహం అనుకున్నావు, వాడేమో నీ మీద కోరికతో దగ్గరయ్యాడు. ఇందులో నీ తప్పు లేదు. కారులో వెళ్తే ఆడంబరంగా ఉంటుంది, అదే సైకిల్ తొక్కుతూ వెళ్తే చక్కటి ఆరోగ్యం వస్తుంది. ఇది తెలుసుకుంటే చాలు, మన జీవితాలు సంతోషంగా ముందుకు సాగుతాయి అని అన్నాడు ఆనంద్. ఏంటిద్దరు టిఫిన్ తినకుండా ఇక్కడ కూర్చుని ముచ్చట్లు పెట్టుకున్నారు? అవి ఎప్పుడూ ఉండేవే కానీ పదండి ఇద్దరు టిఫిన్ చేద్దురు. చిన్ను, ఏంటి నీ ముఖం అలా ఉంది అని అడిగింది సుమతి. ఏం లేదులే అక్క, రాత్రి తిన్న ఫుడ్ ప్రభావమే అయి ఉంటుంది, అంతకుమించి ఇంకేమీ ఉండదులే. అద్వి, నువ్వు వెళ్ళి ముఖం కడుక్కునిరా, కిందకి వెళ్దాం, నాకు ఆకలేస్తుంది అని అన్నాడు ఆనంద్. ముందు మీ ఇద్దరికి దిష్టి తీయాలిరా, ఇద్దరు పోతుంటే చూడడానికి రెండు కళ్ళు చాలు అనుకో, ముచ్చటగా ఉంటుంది మీ జంట. ముందు నా దిష్టి తగిలేటట్టు ఉంది మీకు. నిన్న ఎంతమంది కళ్ళు పడ్డాయో మీ మీద, అందుకే అది అలా ఉంది. త్వరగా రండి, కిందకి వెళ్ళిపోదామని అంది సుమతి. అద్వైత వాష్రూమ్కి వెళ్ళి వచ్చి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇద్దరికీ దిష్టి తీసింది సుమతి. చూసారా ఎంత దిష్టి ఉందో, ఏ పాడు కళ్ళు పడ్డాయో ఏంటో, రండి కాళ్ళు చేతులు కడుక్కుని వస్తే టిఫిన్ చేద్దురు అని అంది సుమతి. టిఫిన్ ఏదో కెలుకుతూ ఉంటే అద్వైత సుమతి అది చూసింది. ఏంటే అలా తింటున్నావు చిన్ను, ఆకలి వేయలేదమ్మా అని అంది. ఏ ముదనష్టపు కళ్ళు పడ్డాయో ఏంటో, తిండి కూడా సహించడం లేదు, ఉండు నేనే పెడతాను అని అంది సుమతి. అద్వైత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుమతిని ఎంతలా తను విసుక్కుని కటువుగా మాట్లాడిందో గుర్తుకు వచ్చింది అద్వైతకి. కళ్ళ నుండి నీళ్లు జలజలా రాలాయి. అయ్యో చిన్ను, పచ్చడి కారంగా ఉందా? ఉండు నెయ్యి వేస్తాను. చిన్నప్పటి నుంచి ఇంతే, కారం అంటే అస్సలు పడదరా చిన్నుకి అని ఆనందంతో చెప్పింది సుమతి. అవి కారం వల్ల వచ్చిన కన్నీళ్లు కావక్క, నువ్వు చూపించే ప్రేమాన్ని మమకారం చూసి తను చేసిన తప్పులకి పశ్చాత్తాపంతో వచ్చిన కన్నీళ్లు అని మనసులోనే అనుకున్నాడు ఆనంద్. అద్వైత టిఫిన్ తినేసి సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోతుంది. ఏమైందిరా, అది అలా వెళ్ళిపోతూ ఉంది, ఏమీ సరిగా తినకుండానే వెళ్ళిపోతుంది అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది సుమతి. ఏం ఉండదులే అక్క, నేను వెళ్ళి చూస్తాగా, నువ్వేమీ ఆలోచించకు. ఇప్పుడు ఏమైందని అలా కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నావు, ముందు కళ్ళు తుడుచుకో. ఎందుకోరా తమ్ముడు, చిన్నుని చూస్తూ ఉంటే అది ఏదో బాధలో ఉన్నట్టు అనిపిస్తుందిరా. తల్లి మనసు అంటే ఇదేనేమో, బిడ్డకి చిన్న కష్టం కలిగినా తనకి తెలిసిపోతుంది అని మనసులోనే అనుకున్నాడు ఆనంద్. పైకి మాత్రం, అక్క ఏంటిది, ఎందుకిలా ప్రతిదానికి లేనిపోని ఆలోచించుకుని నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు, అలాంటిదేమీ లేదు, కానీ నువ్వు వెళ్ళి నీ పని చూడు అని అన్నాడు. అది కాదురా తమ్ముడు, మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని నాకు ఉండదా చెప్పు. నువ్వేమో నీ పనులతో బిజీగా ఉంటావు, అదేమో కాలేజీ అని అదే అని ఇదని వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఎప్పుడురా మీరు సంతోషంగా ఉండేది? పోనీ ఇద్దరూ కలిసి ఒక పది రోజులు ఎటైనా వెళ్ళిరండి అని అంది సుమతి.
మాకేమక్కా, మేం బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు బిజినెస్ పుంజుకుంటూ ఉంది, ఈ సమయంలో వెళ్తే ఎలాగక్కా? ఏం బాగుండడమో ఏమోరా, ఈ వయసులోనే కదా ఆ అచ్చట ముచ్చట ఏదైనా, దానికి కూడా కొంచెం ఎటైనా వెళ్తే దాని మనసు కుదుట పడవచ్చు, కాబట్టి వెళ్ళిరండి రా అని అడిగింది సుమతి. చూద్దాంలే అక్క, కొంచెం పని ఒత్తిడి తగ్గాక ఆలోచిస్తాను. చూద్దాం చూస్తామంటే కాదు అని కోపంగా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది సుమతి. పైన రూమ్లో ఉన్న అద్వైత సుమతి అన్న మాటలు వినింది. ఆనంద్ పైకి వచ్చాడు. ఆనంద్ అడుగుల చప్పుడు విని అద్వైత కళ్ళు మూసుకుంది. అద్వి, నువ్వు పడుకోలేదని నాకు తెలుసు, కానీ నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఏం ఆలోచిస్తున్నావో నీకే తెలియాలి. కానీ నువ్వు ఇలా ఉంటే అక్క దగ్గర ఎక్కువ రోజులు దాచలేము. కోల్పోయిన వాటి గురించి, జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవాల్సి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు తిరిగి అంటుకోవచ్చు, కానీ ఆ కొమ్మ బలంగా ఉంటేనే మళ్ళీ పూలు పూయవచ్చు కదా. కాబట్టి ఏదైనా సరే సరిగ్గా ఆలోచించే నిర్ణయం తీసుకో. అలాగే నీ మానసిక సంఘర్షణ నుండి నువ్వే బయటపడాలి. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉండి ఆలోచిస్తావో అప్పుడే నువ్వు సరైన నిర్ణయం తీసుకోగలవని చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు ఆనంద్. హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేస్తాడు. టీవీలో న్యూస్ రీడర్, నిన్న పబ్లో ఎవరో గుర్తు తెలియని దుండగులు హోమ్ మినిస్టర్ కొడుకు మిస్టర్ వర్ధన్ని తీవ్రంగా గాయపరిచారు. సీసీ కెమెరాలు కూడా దొరకకుండా చాలా ప్లాన్డ్గా చేశారు. పోలీసులు వాళ్ళు ఎవరై ఉంటారా అని కేసు స్టడీ చేస్తున్నారు. మరి హోమ్ మినిస్టర్ గారు దీనికి ఎలా ప్రతిస్పందిస్తారో చూడాలి. ఇంకొక అరగంట తర్వాత హోమ్ మినిస్టర్ గారితో ఫోన్లో తన అభిప్రాయాలను తెలుపుతారు. దీనికి ఆయన ప్రతిస్పందన ఏంటో తెలుసుకుందాం అని రీడర్ అంటారు. ఇక అరగంట తర్వాత టీవీలో హోమ్ మినిస్టర్ కాల్లోకి వచ్చాడు. Hello hello mister home minister గారు, నమస్కారం అండి. నమస్కారం. నిన్న పబ్లో మీ అబ్బాయి మీద జరిగిన దాడి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఎవరు చేసుంటారని మీ అంచనా అని అడిగారు రీడర్. మా అపోనెంట్ పార్టీ వాళ్ళు నన్ను ఏమీ చేయలేక మా అబ్బాయి మీద దాడి చేశారు. ఇది అపోనెంట్ వాళ్ళే చేసి ఉంటారని మీరు ఎలా అనుకుంటున్నారు? మీ అబ్బాయికి మాఫియా వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని వినికిడి, దీనికి మీరేమంటారు అని అడిగారు రీడర్. గిట్టని వాళ్ళు ఇదంతా ప్రచారం చేస్తుంటారు, నా రాజకీయ జీవితం మీద దెబ్బ కొట్టాలని ఇలాంటి పుకార్లు పుట్టించారు అని అంటారు హోమ్ మినిస్టర్. కానీ అందరూ అలా అనుకోవడం లేదు. మీ అబ్బాయి వాళ్ళతో కలిసి డ్రగ్ బిజినెస్ చేస్తున్నాడని, వాళ్ళకి మీ అబ్బాయికి ఏవో గొడవలని, వాళ్ళే ఇది చేసుంటారని అనుకుంటున్నారు. చెప్పాను కదమ్మా, మేమంటే పడని వాళ్ళు ఇదంతా చేస్తున్నారని అని అన్నాడు హోమ్ మినిస్టర్. అసలు మా అబ్బాయికి ఇల్లు కాలేజీ తప్ప వేరే లోకం తెలియదు. వాడి పద్ధతులు అలవాట్లు చూసి ఈ కాలంలో పుట్టవలసిన వాడు కాదు అని అంటారు హోమ్ మినిస్టర్. మీ అబ్బాయి మీద దాడికి, మీ అబ్బాయి మీద ఇలా అబద్ధపు ప్రచారం చేస్తున్న వాళ్ళకి మీరిచ్చే సమాధానం ఏంటి సార్? మా వెనుక మా గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి నేను అస్సలు పట్టించుకోను, ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ నా వెనకనే కాబట్టి అని అంటారు హోమ్ మినిస్టర్.
వంద కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మొరిగినా ఒక్క సింహగర్జనకు సమానం కాదు కదా. అలాగే ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక్క నింద ఎప్పుడూ నిజం కాదు. అలాగే మనం వెళ్ళే మార్గం మంచిదైతే ఫలితం మంచిదవుతుంది. అడ్డదారిలో సాధించేది ఏదైనా అవమానాలతో అంతమవుతుంది. నీతి తప్పిన వ్యవహారం ఏది ఆత్మగౌరవాన్ని ఇవ్వదు. మనలోని నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడూ అండగా ఉంటాడు. వాళ్ళు ఎవరో గాని భగవంతుడు వాళ్ళని తప్పక శిక్షిస్తాడు. భగవంతుడు మన కోర్కెలను తీర్చడేమో కానీ మన అవసరాలను మాత్రం తప్పక తీరుస్తాడు అని అంటారు హోమ్ మినిస్టర్. ఇంకా రీడర్ ఏవో అడుగుతూ ఉంటే వాటికి సమాధానం చెప్తాడు హోమ్ మినిస్టర్. అప్పుడే అక్కడికి వచ్చిన సతీష్ ఆ ఇంటర్వ్యూ చూసి, చూసావా ఆనంద్, ఆఖరికి తన కొడుకు మీద జరిగిన దాడిని కూడా రాజకీయం చేసేశాడు. అంతేరా, ఈ రాజకీయ నాయకులు ప్రతిదీ అలానే ఆలోచిస్తారు, అలానే చూస్తారు అని అన్నాడు ఆనంద్. ఇక నైట్ డిన్నర్ టైం అయ్యింది. ఒరే ఆనంద్, సతీష్ రండిరా భోజనానికి, నేను వెళ్ళి చిన్నుని పిలుచుకు వస్తాను, అది గదిలో నుండి బయటికి రావడం లేదు, మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, నాకు ఆకలి లేదంటూ చెప్పేసిందిరా. నువ్వు ఉండక్క, నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని ఆనంద్ వెళ్ళబోయాడు. అప్పుడే పైన నుండి వస్తూ ఉంది అద్వైత. ఆనంద్ అద్వైతని అలానే చూస్తూ ఉన్నాడు. ఆనంద్ని ఒక్క నిమిషం చూసి అద్వైత సుమతితో, అమ్మా ఏం వంట చేశావమ్మా అంటూ వచ్చింది. నీకిష్టమని బంగాళదుంప వేపుడు పప్పుచారు చేశానమ్మా అని అంది. అద్వైత వచ్చి కూర్చోగానే సుమతి అన్నం వడ్డించి, నేను తినిపిస్తాను తిను అని నోట్లో కలిపి పెట్టింది. అద్వైత నవ్వుతూ సుమతితో మాట్లాడుతూ తింటూ ఉంది. ఆనంద్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అద్వైతని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఇదేంటి ఇలా బిహేవ్ చేస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆనంద్ అన్నం తినకుండా ఏం ఆలోచిస్తున్నావురా, పళ్ళెంలో అన్నం పెట్టుకుని అలా ఉండకూడదు, ముందు తిను అని అంది సుమతి. ఏం లేదక్కా అని అన్నం తినడం మొదలుపెట్టాడు ఆనంద్. అద్వైత తినడం అయ్యి, అమ్మా నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా అని వెళ్ళిపోతుంది. ఆనంద్ కాసేపు సుమతితో మాట్లాడి పైకి వెళ్ళాడు. అద్వైత పడుకుని ఉంది. అది చూసి ఆనంద్ వెళ్ళి మంచం చివరికి ఇటువైపు పడుకున్నాడు. అద్వైత ఏం ఆలోచిస్తుందోనని ఆలోచి తలపై చేయి పెట్టుకుని పడుకున్నాడు. కాసేపటి తర్వాత తన కాళ్ళ దగ్గర చల్లగా ఏదో తగిలేటప్పటికీ ఆనంద్ కళ్ళు తెరిచి చూశాడు. అద్వైత ఆనంద్ కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంది. తన కంటి నీళ్లతో ఆనంద్ కాళ్ళు కడుగుతున్నట్టుగా ఉంది అద్వైత. ఒక్క ఉదుటిన లేచి, అద్వి ఏం చేస్తున్నావు, ఏంటి ఈ పిచ్చి పని, లే అని అద్వైత చేయి పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆనంద్ పక్కన నుండి లేచి, మామయ్య నాకు నీ పక్కన కూర్చునే అర్హత లేదు అని అంటూ ఆనంద్ కాళ్ళ దగ్గర కూర్చుని ఉంది అద్వైత. అద్వైతని పైకి లేపి, ఇప్పుడు నువ్వు ఏం తప్పు చేశావని ఎంతలా బాధపడుతున్నావు? లేదు, నేను తప్పు చేశాను, నీతో ఉండే అర్హత నాకు లేదు, నాకు చచ్చిపోవాలని ఉంది అని అంది. కానీ దానికి ముందు నేను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా, అందుకే నా కన్నీటితో నీ కాళ్ళు కడుగుతున్నాను మామయ్య, అప్పుడైనా నేను చేసింది కొంచెమైనా తగ్గుతుందని అని అంది అద్వైత పాపం. ఇప్పుడు ఏమైందని నువ్వు ఏ తప్పు చేయలేదు, నా శరీరం మలినమైంది, నేను నీకు తగను మామయ్య, నాకు చావే శరణం, నీలాంటి మంచి మనిషిని బాధ పెట్టాను, నన్ను క్షమించు అని రెండు చేతులు జోడించింది అద్వైత. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.